మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత మహిళల జట్టు చరిత్ర సృష్టించింది. విజయాన్ని పురస్కరించుకుని ఎంపీ కేశినేని శివనాథ్ క్రికెట్ క్రీడాకారులతో కలిసి కేక్ కట్ చేశారు. ఇక క్రీడా స్ఫూర్తిని అలవర్చుకోవాలని సూచించారు. ఇక మరిన్ని వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు అందిస్తారు.
ఏ ఎక్కడ ఆడుతున్నారు? మంగళగిరి ఆడుతున్నారా? ఓ, మీరేంటి సీనియర్స్ ఏంటి అంతా హ్యాపీయా? నిన్న victory. Oh very good, congratulation. Cut చేయి నువ్వే రా మరి. మీ అందరు మరి బా బా- బాగుంది. అందరూ వెళ్తున్నారు అందరూ. ఓకే, ఒక్క నిమిషం రా, ఉంటా. కంగ్రాచులేషన్స్. ఓకే, మీరు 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 కట్ చేసుకోండి, అందరు కట్ చేసుకోండి. కంగ్రాచులేషన్.
భారత మహిళా క్రికెట్ జట్టు ఏదైతే ప్రపంచ కప్పులు అయితే మాత్రం అద్భుతమైన ప్రదర్శనను చూపించి ఆ కప్పునైతే సొంతం చేసుకుంది. ఆ నేపథ్యంలో అయితే మాత్రం విజయవాడకు సంబంధించినటువంటి క్రీడాకారులు ఉన్నారు. పిల్లలు వాళ్ళందరూ ఏ అండర్ ఫోర్టీను, అండర్ సిక్స్టీను తదితర సంబంధించిన వాళ్ళంతా మనతో పాటు క్రీడాకారులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని ప్రస్తుతం ఇక్కడ ఎంపీ ఆఫీస్లో అయితే మాత్రం ఇక్కడ కలెక్ట్ చేసి అదేవిధంగా కేక్ని అయితే కట్ చేసిన పరిస్థితి ఉంది. మనతో పాటు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ పర్ఫార్మెన్స్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కప్పు వచ్చిన సందర్భంగా వాళ్ళు ఏమనుకుంటున్నారనే విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు యాజ్ ఏ క్రీడాకారిణిగా మహిళా జట్టు ఇప్పుడు కప్పు గెలిచింది, ఎలా అనిపిస్తుంది?
యాజ్ ఏ క్రికెటర్ అదే హ్యాపీయెస్ట్ మూమెంట్. ఎందుకంటే వరల్డ్ కప్ కోసం చాలా ఇయర్స్ నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ వరల్డ్ కప్కి అయితే క్లోజ్ వచ్చేసి పోయింది. సో ఇయర్ వరల్డ్ కప్ రావడంతో అందరూ వెయిట్ చేస్తున్న మూమెంట్ ట్రూ అయింది.
మీరు చెప్పండి, మీరు అండర్ ఏం ఏం ఆడుతున్నారు?
Under twenty three.
Twenty three. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీ ప్రాక్టీస్ ఎలా ఉంది? ఎలా ఇప్పుడు చూసిన ఏదైతే మ్యాచ్ ఉందో మిమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేసింది?
లాస్ట్ మూమెంట్ వరకు గివ్ అప్ ఇవ్వకుండా చాలా బాగా చేశారు. చాలానే.
మీరు చెప్పండి అమ్మా, మీరేం ఆడుతున్నారు? అంటే ఫోర్టీనా సిక్స్టీనా ఏంటి అండర్ Nineteen?
Under nineteen.
స్టేడియంలో ఎలా ఉన్నాయి మీకు ఫెసిలిటీస్, ఎలా ఉన్నాయి, ఎలా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు?
బాగా చేపిస్తున్నారు, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఆ గెలిచిన నేపథ్యంలో ఆ మ్యాచ్ చూస్తే మీకు అనిపించిన స్పందన ఏంటి, మీలో వచ్చిన స్పందన ఏంటి?
It was so like ఇన్ని ఇయర్స్, ఫార్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత ఒక వరల్డ్ కప్ ఉమెన్ తెచ్చారంటే అదొక proudmoment మనందరికీ. దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని నెక్స్ట్ ఇంకా అన్ని మ్యాచెస్ గెలవను.
రోజు ఆడుతూ ఉంటారు కదా మీరు, ఇన్స్పిరేషన్ ఒకటి ఉంటుంది, మీ మీకు ఎవరు ఇన్స్పిరేషన్?
నాకు స్మృతి మంధాన యాక్చువల్లీ. నా ఇప్పుడు చరణి అక్క కూడా వస్తున్నారు. సో తను మన డిస్ట్రిక్ట్ నుంచి, లైక్ మన ఆంధ్ర అసోసియేషన్ నుంచి వెళ్తుంది కాబట్టి.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఏ దీన్ని ఆడుతున్నారు? అంటే అండర్ ఫోర్టీన్ ఆడుతున్నారా? Under fifteen, okay. మీకు ఎలా ఉంది కోచింగ్, ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి? అదేవిధంగా రానున్న కాలంలో ఎట్లాంటి మ్యాచ్లను ఫేస్ చేయబోతున్నారు? అంటే జిల్లాలకు ఆడుతున్నారా, స్టేట్కి ఆడుతున్నారా?
ఇప్పుడు నేను డిస్ట్రిక్ట్ ఆడుతున్నా. అండర్ ఏజ్ అని ఆపారు. ఏంటి స్టేడియంలో మొత్తం అన్నీ బాగా చేపిస్తున్నారు. ఫిట్నెస్ కానీ బాబురావు సార్ అన్నీ బాగా చేపిస్తున్నారు. బాపురావు సార్ అంటే బ్యాటింగ్ అవన్నీ, బౌలింగ్, నెట్స్ బాగా జరుగుతుంది.
రైట్. మనతో పాటు కోచ్ ఉన్నారు, ఆయన కూడా అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఎలా ఉంది సార్ ట్రైనింగ్ ఎలా ఉంది? అదేవిధంగా నిన్న కప్పు గెలిచిన నేపథ్యంలో మీకేమనిపిస్తుంది, మీరు వీళ్ళని ఎలా ట్రైన్ చేయబోతున్నారు?
అంటే ఇంకేం లేదండి, మామూలుగా ఇండియా గెలిచింది కనుక ఇంక ముందులాగా పాత రోజుల్లో కాకుండా లేటెస్ట్గా ఏంటంటే ఫిట్నెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను. ఫిట్నెస్ అండ్ ఫీల్డింగ్ అనమాట వీటి మీద. అంటే దాన్ని ఏంటంటే మెంటల్గా స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయాలి వాళ్ళని. అంటే క్రికెట్ అనే గేమ్ ఎలా ఉంటుందంటే ఏ మినిట్ ఎలాగ ఉంటుందో తెలియదు, ఏ సెకండ్లో ఏదైనా జరగచ్చు. కనుక ఏంటంటే ఇది ఫిట్నెస్తో పాటు స్కిల్స్తో పాటు అండ్ మెంటల్లీ కూడా ప్రిపేర్ చేసి ఉంచాలి వాళ్ళని. అంటే ఏ గేమ్కి ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ ఫార్మేట్కి ఎలా ఆడాలి. సపోజ్ టీ ట్వంటీ ఒకలాగా ఆడతారు, ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ ఒకలాగా ఉంటుంది. ప్రతి గేమ్కి దానికి తగ్గట్టు ఆ ఫార్మేట్ తగ్గట్టు దాన్ని ప్రిపేర్ చేస్తూ వీళ్ళందరినీ కూడా రెడీ చేస్తూ ఉంటాం మామూలుగా.
అదే ఫ్యూచర్ ఎలా ఆడబోతున్నారు, ఎలా ట్రైన్ చేయబోతున్నారు?
ఫ్యూచర్ ఫ్యూచర్లో అంటే ఇంకా బెటర్గా చేయాలండి. అందుకని కదా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ దీన్ని బట్టి కూడా అందరూ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లెవెల్లో ఉన్నారు. వీళ్ళని కనీసం నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ దగ్గర తీసుకెళ్తేనే కానీ అవ్వదు.
ఎంతమంది ఉన్నారండి మహిళా క్రికెటర్లు, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు క్రీడాకారులు పిల్లలు?
ఇక్కడ మన స్టేడియంలో మన స్టేడియంలో అయితే దగ్గర దగ్గర ఫార్టీ మెంబర్స్ దాకా ఉంటారు. ఆల్రెడీ ఫోర్టీన్ ఏజ్ గ్రూప్ నుంచి up to senior age group వరకు ఉంటారు వీళ్ళందరూ కూడా.
ఇది ఏదైతే ఇప్పుడు వరకున్న అండర్ ఫోర్టీన్ నుంచి కూడా సీనియర్ల వరకు కూడా మొత్తం మహిళా క్రీడాకారులను అయితే తర్ఫీదిస్తూ వాళ్ళందరినీ కూడా ఉత్తమ క్రీడాకారులుగా, అదేవిధంగా రేపు రేపు మున్ముందు కాలంలో అయితే మాత్రం భవిష్యత్తులో వాళ్ళు రంజీ లెవెల్లో ఆడేటట్టు, అదేవిధంగా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ ఆడేటట్టు కూడా ఇక్కడ తీర్చిదిద్దుతున్న పరిస్థితి ఉంది. అదే నేపథ్యంలో అయితే మాత్రం ప్రస్తుతం ఎంపీ కేశినేనిచిన్ని కూడా వీళ్ళకి సంబంధించి ఏదైతే క్రీడాకారులకు సంబంధించి ఎటువంటి ఊతమిస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఎదుగుతారు అనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ విశ్వనాథ్తో కుమార్ చంద్, వైకే news, విజయవాడ నుంచి.